గంట్యాడ మండలం.
దగ్గర దగ్గర పెట్టు, దగ్గర పెట్టు. హలో, కొంచెం సౌండ్ పెంచినా మైకు.
మాది కొత్తవెలగాడ గ్రామం, గంట్యాడ మండలం, విజయనగరం జిల్లా. నేను ఈ కొత్తవెలగాడ గ్రామ సర్పంచ్ని. ఇతను ఎక్కడో రాయలసీమ నుండి ఇక్కడికి వచ్చి నేర్పిస్తారని అంటే ఇది ఎంతవరకు నిజము అనేసి అనుమానం అయితే అందరికీ ఉంది. కానీ ఆ అనుమానం అంతా కూడా అనుమానంగా ఉంచి, ఇతను ఆ అనుమానం అంతా అనుమానంగా ఉంచి ఆ అనుమానాలు ఇంకెప్పుడు రాకుండా మా ఊరిని చూసి ఉన్న ఊర్లో కూడా నేర్చుకొని ప్రతి ఊర్లో కూడా కోలాటం గ్రూపు తయారవ్వాలనేసి నేను కోరుకుంటున్నాను. ఒక ఇంట్లో వాళ్ళే ఒకళ్ళ మాట వినరు, అలాంటిది 22 మందిని ఏక 22 కుటుంబాల నుండి తీసుకొచ్చి అందరినీ ఒకే కుటుంబంగా ఒకే తాటి మీద నడిపించిన మన Madhu Reddy గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
Thank you అక్క, thank you, thank you, thank you. Okay.